మా లక్కీ అనికి ఫీవర్ వస్తుంది పాపం. ఇదిగో ఏదైనా కానీ నవ్వుతూనే ఉంటుంది. కొంచెం అయితే పర్లేదు, నిన్న మొన్నటితో కంపేర్ చేస్తే ఇవాళ కొంచెం ఓకే ఓకే అన్నట్టే ఉంది. అది కూడా చెప్పలేము. అంటే మొత్తము గులుగుతూనే ఉండే అట్లా ఊ అని ఏడిచినట్టు చేస్తా కానీ కళ్ళకి వెళ్ళి నీళ్ళు రావు. లక్కీ అనికి సమ్ టైమ్స్ ఎప్పుడో ఎన్నో సంవత్సరాలకి ఏడుపు వస్తుంది, అది కూడా కన్నీళ్ళు ఎక్కువ రావు లక్కీకి, ఎందుకో తెలియదు. కానీ కన్నీళ్ళు అయితే ఏడవటం రాదు, ఏడుస్తుంది కానీ నీళ్ళు కన్నులకే నీళ్ళు రావు. సరే సరే, అబ్బా ఈ కొట్టుడు ఇంకా తగ్గలే, అట్లే చెప్పాను కదా ఇంకా చాలా తగ్గాలి. సరే ఏం కాలే, నీ గురించి ఏం చెప్పట్లే, గుడ్డు లక్కీగాడు ఇంకొంచెం మంచిగా కావాలని చెప్తున్నా అంతే, సరేనా? ఇది సిచ్యువేషన్ నైట్ అంతా ఇదే కొట్టుడు. సో మొత్తానికి ఓవరాల్గా అయితే అట్లుంది లక్కీ అని సిచ్యువేషను. కొంచెం ఫీవర్ వస్తుంది, ట్యాబ్లెట్ అయితే వేసిన. ఇక నైట్ అయితే పర్లేదు బాగానే పడుకుంది. ఏదైనా కానీ అది నార్మల్ అవ్వాలంటే ఇంకాస్త టైం అయితే పడుతుంది. ఏమే ఇది కొట్టడం అయితే తగ్గలే. ఎవరు లక్కీ, అబ్బా నేనేమన్నా ఫ్రీగా దొరికిన అనుకుంటున్నావా? మూడు లక్షలు కట్నం తీసుకుని వచ్చిన, కొడితే కొడితే మీ తమ్ముడిని కొట్టాలి, లేదంటే మీ డాడీని కొట్టాలి, నువ్వు నన్ను కాదు కొట్టాల్సింది. నేనేం ఫ్రీగా రాలే కదా, నిజమే కదా, కట్నం తీసుకొని వచ్చిన. సరే సరే, కొట్టాలనిపిస్తుంది, కొట్టాలి కొరకాలి అనిపిస్తుందా?
అండ్ ఇంకా ఈవినింగ్ టైంలో అయితే ధీరజ్ బాబు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా నేను ఇంటి దగ్గరికి వెళ్ళాను అనమాట. సెటర్లు ఫిట్టింగ్ అవుతున్నాయి ఒకసారి రోజు చూద్దు అని చెప్పేసి మా వారంటే ఇంకా అప్పటికప్పటికి రెడీ అయ్యి ఇంకా ఇంటి దగ్గరికి అయితే వెళ్ళాను. ఆల్మోస్ట్ ఫిట్టింగ్ అంతా అయిపోయింది, చూసారు కదా. ఇది సింగిల్ సెటరే వచ్చింది మొత్తానికి, డబుల్ చిన్న చిన్నగా అంత గలీజ్గా చూడడానికి అంతా బాగుండదు అని చెప్పేసి ఇలా సింగిల్ సెటర్ అయితే ఒకటి వేయించినాం అనమాట. ఇదంతా ప్లానింగ్ మనది, ఏం లేదు, జీరో నాలెడ్జ్, అంతా మా వారిదే అన్నమాట. సో ఓవరాల్గా ఇది ఫిట్టింగ్ అయితే అయిపోయింది మొత్తానికి. ఇంకేమన్నా ఫాల్ట్ ఉన్నాయా, అసలు కరెక్ట్ సెట్ అయిందా లేదా అని చెప్పేసి చిన్నగా అయితే ఇలా ట్రయల్ చేస్తూ ఉన్నారనమాట, కిందికి పైకి, ఇంకెక్కడన్నా ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చేసి ఇంకా ఫైనల్ చెకింగ్స్ అయితే చేస్తూ ఉన్నారు. ఎనీవేస్ బట్ వర్షం అయితే ఫుల్గా పడుతుంది. వర్షం అయితే సెటర్లు వేసిన రోజు వర్షమే, ఈ మధ్య కంటిన్యూగా వర్షం అడపా దడప పడుతూనే ఉందన్నమాట. మరీ అంత ఓవర్ కాదు కానీ పర్లేదు, పడుతుందా అంటే మన పన్నులకు డిస్టర్బ్ చేసేలాగా పడుతుందన్నమాట. సో ఓవరాల్గా ఇది సెటర్కి వేసిన కలర్ అయితే ఇది, మధ్యలో కొంచెం ఒక గ్యాప్ ఇచ్చి అయితే ఆరెంజ్ కలర్ వేసి మిగతాదంతా ఎల్లో కలర్తో వేయించామన్నమాట కొంచెం అలాగా.
ఫైనల్గా ఈ కలర్ అయితే మేము సెలెక్ట్ చేసుకున్నాము. దాని తర్వాత ఈవినింగ్ టైంలో నేను ధీరజ్ ఇంకా బయటికి వెళ్ళాము షాపింగ్కి అన్నమాట. ధీరజ్ వెళ్దాం వెళ్దాం మమ్మీ సరుకులకి వెళ్దామంటే మా వారు వచ్చేసి ఇంటి దగ్గర తను వచ్చి ఫ్రెష్ అప్ అయ్యే వరకు ఇంకా నేను ధీరజ్ కూడా బయటికి వెళ్ళాము. ఇంకా అంతే, ఒకళ్ళు ఉంటే ఒకళ్ళు పోవాలి, ఒకళ్ళు ఇంట్లో ఎవరో ఒకళ్ళు ఈ మధ్య ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే లక్కీ అట్లా అట్లా ఉంది కాబట్టి వదిలిపెట్టి వెళ్ళే సిచ్యువేషన్ లేదు. ఇంకా అందుకనే నేను తీసుకున్న సామాన్లు వచ్చేసి ఇవి డబ్బాలు. గ్లాస్ జార్ తీసుకుందాం అనుకున్నాను కానీ చూద్దాంలే తర్వాత, ప్రజెంట్ ఇప్పటికి టెంపరీగా అయితే కొన్ని ఇవి జార్స్, ప్లాస్టిక్ జార్స్ తీసుకున్నాను. సైజులో అయితే కొంచెం మీడియము, అంటే హాఫ్ కేజీ పావు కేజీ పట్టేలా ఉన్నాయి. ఇంకంతే అవి కొన్ని తీసుకొని ఇంట్లోకి కావాల్సిన కొన్ని ఐటమ్స్ ఏదైనా కావాలనుకున్నవి అవసరం ఉన్నవి మాత్రమే తీసుకున్నాం, పెద్దగా ఏది తీసుకోలేదు. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న బడ్జెట్కి చాలా కష్టం కాబట్టి ఏది తీసుకోలేదు. అవి ఇవి అన్నీ కలిపి ఓవరాల్గా లెవెన్ హండ్రెడ్ ఏమో బిల్ అయిందన్నమాట. దానికే వాచిపోయింది. మా ఆయన రాగానే ఇంకా ఒక క్లాస్ తీసుకున్నాడు అన్నమాట. అవసరమా ఇవన్నీ ఇప్పుడు తీసుకున్నాల్సిన అవసరం ఏముంది, ఉన్న వాటితో అడ్జస్ట్ కావాలి కదా, ఇప్పుడు కొనాల్సిన అంత అర్జెంట్ అవసరం కాదు కదా ఇది అని చెప్పేసి ఇంకా ఉంటుంది. ఒక క్లాస్ అయితే తీసుకున్న తర్వాత ఇంకా అది <laughs> ఉంటూనే ఉంటుంది. బయట చూసారా వర్షం అయితే మామూలుగా కాదు అసలు, బట్టల ఎండనికి లేకుండా చేస్తుంది వర్షం అంతే. అప్పుడే భారీగా రే ఫుల్ రెయిన్, లేదంటే లైట్గా చినుకులు, ఏదో రకంగా అలా డిస్టర్బ్ చేస్తూనే ఉంది. బట్ ఇలాగా ఇంకా వర్షం అయితే అసలు నైట్లో కంటే డే టైం ఈవినింగ్ టైంలోనే ఎక్కువ, పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంకి లేదంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి ఎగ్జాక్ట్గా వర్షం అయితే పడుతూ ఉంటుంది, అంత డిస్టర్బెన్స్. సో మొత్తానికి ఇది మా టూ డేస్ వీడియో అయితే ఈ వీడియో.
అండ్ చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క శారీ ఎక్కడ తీసుకున్నావు, ఏ పేజ్లో తీసుకున్నావు అని చెప్పేసి అడుగుతున్నారు కదా, అందుకనే మీ అందరి కోసం ఈ వీడియో. సో చాలా బాగుంది, చూపిస్తాను ఒక్క నిమిషం. ఇది వచ్చేసి నేను హైదరాబాద్ అండి, ఇది స్టోర్ వచ్చేసి హైదరాబాద్లోనే అన్నమాట. దీనికి మగ్గం వర్క్ వేస్తే బాగుంటుందా లేకపోతే ఎంబ్రాయిడరీ వర్క్ వేపిస్తే బాగుంటుందా కామెంట్ చేయండి. ఇది వచ్చేసి నేను వరలక్ష్మి సిల్క్స్ అని చెప్పేసి వాళ్ళు, ఇది నేను యూట్యూబ్లో కొడితే వస్తుంది వర వరలక్ష్మి సిల్క్స్ అని. సో వాళ్ళది ఓన్ బ్రాంచ్, ఇది ప్రమోషన్ అనుకోకండి, వాళ్ళేం నాకు ఫ్రీ ఇవ్వలేదు, అడుగుతారు కాబట్టి చెప్తున్నాను. హైదరాబాద్ ఇది. ఏమో నాకు ఇది వచ్చేసి యాక్చువల్గా శారీ ప్రైస్ వచ్చేసి fourteen fifty rupees, but shipping charges hundred rupees extra పడింది, ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ పడింది ఇది ఓవరాల్గా శారీ అయితే. విత్ ప్రూఫ్స్ బిల్లు చూడండి ఇదన్నమాట.
శారీ అయితే ఇలా సిల్క్ వస్తుంది, ఇది కాటన్ కాదు, సిల్క్ సిల్క్ ఫ్యాబ్రిక్. సో సో ఇలాగా బార్డర్ వచ్చేసి ఇలా ఓవరాల్గా ఇది పైన బార్డర్ వచ్చేసి ఇలా సింపుల్గా ఉంది. కింద బార్డర్ కొంచెం ఎంతో టెన్ ఇంచెస్ ఉందో లెవెన్ ఇంచెస్ ఉందో తెలియదు. ఓవరాల్గా అయితే ఇది శారీ. బ్లౌజ్ అయితే ఈ బార్డర్ కలర్ బ్లౌజ్ వచ్చింది. చెప్పాను కదండి, నేను డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, కావాలనుకున్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. ఇది ఓవరాల్గా శారీ బాగుందా? ట్రెండింగ్ కలర్ ఇప్పుడు ప్రజెంట్. ఇంకా రెడ్ ఈ కలర్ కూడా బాగా హైలైట్ అయినాయి అన్నమాట. ఓవరాల్గా శారీ అయితే ఎలా ఉంటుందో ఓపెన్ చేసి చూపిస్తా. నేను ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను. షార్ట్ వీడియోలో జస్ట్ క్యాజువల్గా ఓపెనింగ్ అన్బాక్సింగ్ మాత్రమే చేసిన. ఇది బ్లౌజ్. బ్లౌజ్ అయితే మంచిగా వచ్చింది, చాలా పెద్దగా వచ్చింది బ్లౌజ్. వన్ మీటర్ కంటే ఎక్కువ ఉంది చూడండి, ఇక్కడ వరకు చూసారు కదా. రెండు బ్లౌజులు అయిపోయేంత బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ పీస్ అయితే పెద్దగానే వచ్చింది, చాలా బాగా వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు, ఇంకా ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది పళ్ళు. ఇది వచ్చేసి శారీ. ఇంకా శారీ ఓవరాల్గా ఇలా బుటీస్ వచ్చినాయి మొత్తంగా. ఇలా కొంచెం అయితే కట్టు చెంగు దగ్గర అయితే కొంచెం ఇలా ప్లెయిన్గా వచ్చింది. ఇది మనకు ఫ్రంట్ సైడ్ వస్తుంది, అంత పెద్ద ప్రాబ్లం ఏం లేదు. శారీ అయితే చిన్నగానే ముచ్చటనే లేదు, చాలా పెద్దగానే ఉంది. ఇంకా నేనే హైట్ ఉన్నా కదా, బట్ ఓకే, హైట్ ఉన్న వాళ్ళు ఎవరైనా పర్చేస్ చేయొచ్చు, బాగానే ఉంది. ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ ఫిఫ్టీ అనుకోండి. ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ ఎక్కువైనాయా, వర్తబుల్లేనా, ఎక్కువ పెట్టానా, పర్లేదా, ఏంటిది కామెంట్ చేసేసేయండి మరి. ఇది ఓవరాల్గా శారీ అయితే ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బిగ్ బార్డర్. ఇది శారీ పర్లేదు, ఒక రెండు మూడు సార్లు కలర్ షేడ్ అవుతుందా వాష్ చేసిన తర్వాత తెలుస్తుంది మనకి. ఇంకా ఏదైనా కానీ షాంపూ వాష్ చేయాలి తప్పదు. ఏ శారీస్ అన్ని నేను చాలా వరకు శారీస్ అన్నీ షాంపూ వాషే చేస్తాను.
ఏమైనా డ్యామేజ్ వచ్చిందా అని చెక్ చేస్తున్నాను అనమాట శారీ. ఇంకా లోపల అయితే వీవింగ్ అంతా మనకు కొంచెం ఇలా బయటికి వచ్చినాయి. ఇవి వీవింగ్ ఉంటాయి కదండి, ఈ థ్రెడ్ అంతా ఇలా బయటికి వచ్చింది. బట్ మనకేం కుచ్చుకునేంత అయితే ఏం లేదు, ఎందుకంటే ఇది అంత ఓపెన్ ఉంది, అంత పోగులు పోగులు అలా లేదు, దేనికి అదే ఇండివిజువల్గా ఉంది కాబట్టి పెద్దగా అయితే ఏం ప్రాబ్లం ఉండదు. మళ్ళీ కింద వీవింగ్ కూడా దీనికి లేదు, జస్ట్ ఈ బుటాస్కి మాత్రమే అలా ఉంది వీవింగ్ థ్రెడ్. కింద ఫాల్కి బార్డర్కి కూడా ఆ ప్రాబ్లం అయితే లేదు. బార్డర్కి ఉంటే చాలా పట్టీలకు కానీ కుచ్చుకొని పోగులు వెళ్ళిపోతూ ఉంటాయి, బట్ ఇది అలాంటి ప్రాబ్లం అయితే లేదు. చూసారు కదా, ఇది ఓవరాల్గా శారీ. దీనికి మగ్గం వర్క్ చేపియన్నా, సింపుల్గా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ చేపియన్నా అని ఆలోచిస్తున్నా. మీ సలహా ఏంటో కూడా కామెంట్ చేయండి మరి. సో ఇది ఓవరాల్గా యాక్చువల్గా ఆన్లైన్ షాప్, అది అంటే ఆఫ్లైన్ ఆన్లైన్ షాపు. దీని ప్రైస్ వచ్చేసి టూ ఫైవ్ సెవెన్ ఫైవ్ ఆఫర్లో వచ్చిందన్నమాట. శ్రావణ మాసం ఆఫర్లో టూ ఫైవ్ సెవెన్ ఫైవ్ది మనకు ఫోర్టీన్ ఫిఫ్టీకి వచ్చింది. ఇది శారీ బాగుందా? నా కలర్ సెట్ అయిందా? ఎలా ఉంది కలరు? కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో ఫ్రైడే కదా అని చెప్పేసి కిచెన్ కౌంటర్ అంతా క్లీన్ చేస్తున్నా. ఇదిగో చిమ్మి కూడా క్లీన్ అయిపోయింది. చిమ్మికి ఎట్లా అంటే కొంచెం వంట సోడా వేసి రుద్దామనుకోండి, అంత జిడ్డు అంతా పోతుంది, ఆయిల్ జిడ్డు. ఈవెన్ ఈ కింద ప్లేట్స్ కూడా అట్లనే వేడి నీళ్ళు వంట సోడా వేసి రుద్దితే ఎంత జి
మమ్మీ, ఈరోజు ఫ్రైడే కదా?
ఫ్రైడే రేపు.
మళ్ళీ ఈరోజు అంట.
ఫ్రైడేనా నేను ఇప్పుడు మర్చిపోయినా ఒకటా?
ఆ.
నీళ్ళు నీళ్ళే గుర్తుండి పడట్లేదు, ఏది గుర్తుండట్లేదు, ఏదో ఏం మాట్లాడుతున్నాడో ఏమో. అంతా ఇవన్నీ కూడా నీట్గా సర్దాలి తర్వాత అంతా కూడా. ఇది నా రొటీన్ బాక్స్. ఫుల్ పని ఉంది ఇంకా.
అండ్ ఫైనల్గా అయితే నా కిచెన్ అంతా క్లీన్ అయిపోయింది. క్లీన్ అయిపోయి అన్నీ ఎక్కడికక్కడ సర్దేశాను. సో మొత్తానికైతే ఈ టూ డేస్ నుంచి కిచెన్ సర్దడానికే సరిపోయింది. కిచెన్లో ఉన్న సామాన్లు అన్నీ క్లీన్ చేయడం అయితేనేమి, కబోర్డ్స్ క్లీన్ చేయడం అయితేనే, గిన్నెలు ఇంకా ప్రతిదీ కూడా, ఇంకా ర్యాక్స్ అన్నీ కూడా సర్దేశాను. ఓవరాల్గా ఎంత సర్దినా తక్కువనే, మళ్ళీ ఎప్పట్లానే ఉంటుంది. కానీ ఇంకా తప్పదు కదా, ఇంకా సర్దాల్ సర్దాలి కాబట్టి కంపల్సరీగా. సో పండగ లేదన్న వచ్చినప్పుడు అయితే కిచెన్ అట్లీస్ట్ ఇల్లు అయితే ఎప్పుడు నీట్గా ఉంటుంది అనుకోండి. కిచెన్లో ఎక్కువగా అంటే వీక్లీ వన్స్ అలా గిన్నెలు సెల్ఫులు అన్నీ సర్దాం కదా, ఎప్పుడు తోముతాం, కిచెన్ కౌంటర్ క్లీన్ చేస్తూ ఉంటాం. కానీ ఈ రాక్స్ అన్నీ అంటే వీక్లీ వన్స్ అయితే క్లీన్ చేయలేం కదా, at least monthly once two మంత్స్కి ఒకసారి అలా క్లీన్ చేస్తూ ఉంటాము. సో ఇవన్నీ కూడా నీట్గా అంతా పేపర్ చేంజ్ చేసేసి ఇవన్నీ కూడా నీట్గా సర్దేశాను. ర్యాక్స్ అన్నీను, సెల్ఫులను, సరుకులకి ఇంకా అన్నీ ఇంకా ఏమున్నాయి అన్నీ కొంచెం అయితే నీట్గా అన్నీ సర్దేసుకున్నా. మళ్ళీ ఇంకా ఎన్ని రోజులకు సర్దుతానో కూడా తెలియదు, ఎందుకంటే ఈ అసలు టైమే తెలియట్లేదు. ఇంట్లో పని, బయట పని, లక్కీ పని, ఆ పని ఈ పని, బయటికి తిరగడము దీంతోనే సరిపోతుంది. వీటన్నిటికీ అసలు టైమే సరిపోవట్లేదు.
ఇంకా అందుకనే ఇంకా కొంచెం టైం తీసుకొని ఇవన్నీ కూడా ఇవ్వాలా రేపు, ఇవ్వాలా రేపు, ఇప్పుడు సర్దుదాం అన్నట్టు ఉంటుండే గానీ అసలు టైమే లేదు. ఫైనల్‌గా కిచెన్ చిమ్నీతోని సహా అన్నీ కూడా క్లీన్ చేసేసాను. ఆహ్, కబోర్డ్స్ వచ్చేసి అన్నీ సర్దలేదండి. మెస్సీ మెస్సీగా ఉన్నాయి కొన్ని మాత్రమే సర్దాను. ఎందుకంటే రీసెంట్‌గానే ఏకాదశి అప్పుడు సర్దాను కాబట్టి ఇంకా స్పెషల్‌గా ఏం పెద్దగా సర్దలేదు. ఇంకా అందుకనే అవసరం ఉన్న దగ్గర ఎక్కడెక్కడ దిగ్గ- అంటే కొంచెం డస్టీగా అనిపించిన దగ్గర మాత్రమే అలా కొంచెం అయితే క్లీన్ చేశాను. ఓవరాల్‌గా కిచెన్ క్లీనింగ్ అయిపోయింది. ఇంకా మా వారు వర్క్ ఉండి నేను కొంచెం కరీంనగర్‌కి వెళ్తుంటే ఇంకా వచ్చే వరకు నైట్ లెవెన్ థర్టీ అయింది. పిల్లలు ఏం పడుకోలేదు. ధీరజ్, లక్కీ పడుకోలేదు. లక్కీ ఇంకా వాళ్ళ నాన్న రాగానే కాసేపు ఇలా గారాబం చేస్తా ఉంటది. ఇంకా వాళ్ళ నాన్న కూడా అంతే అన్నమాట. ఇంకా డే అంతా ఎటు హడావిడిగా గడిచిపోయినా కానీ ఇంకా నైట్ ఇంటికి వచ్చినప్పుడు కొంచెం లక్కీ మెలకువతోని మోస్ట్లీ పడుకోదు. ఎందుకంటే లెవెన్ థర్టీ, ట్వెల్వ్కి పడుకుంటుంది లక్కీ. అది కూడా నేను ఎప్పుడు పంటే అది పంటది అన్నమాట. ఇంకా అందుకనే ఎక్కడికి వెళ్ళినా కానీ కాసేపు దాంతో అలా కబుర్లు చెప్పుకొని మాట్లాడుతూ ఉంటే హ్యాపీగా అనిపిస్తుంది. అదేంటో కానీ అలా అలవాటు అయిపోయింది. సో ఓవరాల్‌గా మొత్తానికి టూ డేస్ వీడియో ఈ ఒక్క వీడియోలోనే. సో I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. లక్కీ అయితే కొంచెం పర్లేదండి. ఆహ్, ఒక్కొక్కసారి చేస్తుంది కానీ ముందంత లేదు. కొంచెం అయితే బెటర్‌గానే ఉంది ఇప్పుడైతే. హ్యాపీ, ఇంతకు మించిన హ్యాపీ ఏం లేదు. ఎందుకంటే అది ఆగం చేసి, అదే ఆగం పడి మమ్మల్ని ఆగం చేస్తే ఎక్కడ లేని బాధ అన్నమాట. ఇంకా అందుకనే కొంచెం తృప్తిగా ఉండొచ్చు, మనశ్శాంతిగా ఉండొచ్చు ఇంట్లో. సో ఇది ఇవాల్టి వీడియో. సపోర్ట్ చేసిన మీ అందరికీ వన్స్ అగైన్ పేరు పేరున thank you so much. వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you for watching.